భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ జవహర్ లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా మంగళవారం గజ్వేల్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జవహర్ లాల్ నెహ్రూ చిత్రపటానికి Gajwel market committee vice chairman Sardar Khan Congress నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర పోరాట యోధుడు, నవభారత నిర్మాత, భారత తొలి ప్రధానమంత్రి భారతరత్న జవహర్ లాల్ నెహ్రూ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు చాచా జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మా ప్రియతమ నాయకుడు తుంకుంట నరసింహారెడ్డి గారి సూచనల మేరకు గజ్వేల్ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు భారతదేశం స్వతంత్రంగా ఈరోజు జీవిస్తుంది అంటే ఆనాడు నెహ్రూ కుటుంబం, జవహర్లాల్ నెహ్రూ కానీ వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ కానీ సొంత ఆస్తులను ఖర్చు పెట్టి ఉద్యమాన్ని ముందుకు నడిపించి మహాత్మా గాంధీ సారథ్యంలో ఈరోజు దేశ స్వాతంత్రాన్ని సంపాదించి ఆయన ఎన్నో జైలు జీవితాన్ని గడిపి సుమారు 16 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి అనేక సంస్కరణలు చేస్తూ ఈరోజు దేశాన్ని ముందంజలో నడిపించిన వ్యక్తి మహనీయుడు జవహర్లాల్ నెహ్రూ. వారి ఆశయ సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కట్టుబడి ఉండాలి. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈరోజు చరిత్రను మర్చిపోయే విధంగా స్వతంత్ర సమరయోధులపై, నెహ్రూ కుటుంబంపై, గాంధీ కుటుంబంపై లేనిపోని ఆరోపణలు సృష్టిస్తుంది. ఈ ప్రజల వద్దకు మన కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసింది నెహ్రూ, గాంధీ కుటుంబమే. ఆనాడు కూడా ఓ నాయకుడు బ్రిటిష్లకు సరెండర్ అవ్వడం జరిగింది. ఇదే ఈరోజు మళ్ళా పునరావృతమైంది ఈరోజు భారతదేశంలో. వాళ్ళ వారసులే ఈరోజు ఆనాడు బ్రిటిష్కి సరెండర్ అయితే ఈరోజు అమెరికాకు సరెండర్ అయి పాకిస్తాన్ పై మనం విజయం సాధిస్తున్న ఉద్యమాన్ని మధ్యంతరంగా ఆపేయడం జరిగింది. వాళ్ళ రక్తంలో సరెండర్ అవ్వడం ఉంది. దేశం కోసం ప్రాణాలు అర్పించే రక్తం కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ, గాంధీ కుటుంబానికి ఉందని.